ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ జట్టు ఎంత ప్రైజ్ మనీ గెలుచుకుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. కోల్కతా night riders IPL twenty twenty four ఫైనల్లో హైదరాబాద్ను ఓడించి టైటిల్ గెలుచుకుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ను ఎనిమిది వికెట్ల తేడాతో ఓడించి కేకేఆర్ మూడోసారి ఈ టైటిల్ గెలుచుకుంది. ఈ విజయంతో శ్రేయస్ అయ్యర్ సారథ్యంలో కేకేఆర్ జట్టుకు ట్రోఫీతో పాటు ఇరవై కోట్ల రూపాయల ప్రైజ్ మనీ లభించింది. అట్లాగే టైటిల్ మ్యాచ్లో ఓడిపోయిన హైదరాబాద్ కూడా కోట్ల రూపాయల్లో ప్రైజ్ మనీ లభించింది. టైటిల్ పోర్లో ఓడిపోయిన సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా పాట్ కామిన్స్ సారథ్యంలో హైదరాబాద్ రన్నరప్గా నిలిచిన విషయం సంగతిగా తెలిసిందే. ఈ రన్నరప్ ట్రోఫీ మనీ పన్నెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలుగా ప్రకటించింది. అట్లాగే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మూడవ మరియు నాలుగవ స్థానాల్లో నిలిచిన జట్లు కూడా ప్రైజ్ మనీ లభించింది. ఈ ప్రైజ్ మనీ ఎంతంటే, మూడవ స్థానంలో నిలిచిన రాజస్థాన్ రాయల్స్కి ఏడు కోట్ల రూపాయలు, నాలుగవ స్థానంలో నిలిచిన రా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఆరు పాయింట్ ఐదు కోట్ల రూపాయలుగా తెలిసింది. Thank you for watching this video.